ప్రేమ నమ్మకము గల ప్రభు అయిన యేసు నామములో శుభములు పలుకుతూ ఈ దినాన్న మరి కొంత ఆత్మీయ జీవిత సత్యాల్ని మనం తెలుపుకుంటూ ఒక ప్రత్యేక అంశం మరి పరిశుద్ధాత్ముడు కొత్త సంవత్సరంలో మనతో ఉండి నడిపించాలనే తలంపుతో పరిశుద్ధాత్మ గురించినటువంటి కొన్ని తలంపులు మేము ముందుంచాలని నేను కోరుకుంటున్నానండి. అయితే మనుషులు ద్వేషిస్తే దేవుడు ప్రేమిస్తాడు. మనుషులు హేళనగా చూస్తే దేవుడు చేరదీసి హత్తుకుంటాడు. మనుషులు మనసు గాయపరిస్తే మరి ఆయన బాగు చేస్తాడు. మరి దేవుని ప్రేమ రుచి చూసిన వాళ్ళు ఎవరు మనుషుల ప్రేమ కోసం ప్రాకులాడరు. ఎందుకంటే ఆయన ప్రేమ అన్నిటికంటే మధురమైంది. మనల్ని వెతుక్కుంటూ వచ్చే కష్టాలను కూడా పరకు తప్పించే శక్తి ప్రభుకు మాత్రమే ఉంది. నిన్ను నమ్మిన వారిని నిజాయితీగా మన పనిని నిజాయితీగా చేసుకుంటూ పోతే ఏదో ఒక రోజు నువ్వు కోరుకున్న స్థాయిలో ఆ కష్టమే నిన్ను ఒక రాజులా నిలబెడుతుంది. నీ ఓపిక సహనమే దానికి పెట్టుబడి. మరి ఏదన్నా సరే మరి మనసులో చెడు నిండిపోతే మంచి చెప్పేవారు శత్రువుగాను, చెడు చెప్పేవారు శ్రేయోభిలాషులుగాను ఒక్కోసారి అపోహపడతాం. బంధాలు నిలవాలంటే క్షమించే గుణం ఉండాలి. బంధుత్వాలు మరి కలవాలంటే ఒకరిపై ఒకరు గౌరవం ఉండాలి. ప్రేమలు కావాలంటే ఒకరిపై ఒకరు నమ్మకం ఉండాలి. నలుగురిలో కలిసి ఉంటే నమ్మకమైన ప్రేమతో ప్రేమించే, చిరునవ్వుతో ఆదరించే సహృదయత ఉండాలి. ఆశలను పెంచే పరిచయాలు 100 ఉండటం కన్నా అండగా ఉండే పరిచయాలు కొద్దిగా ఉంటే చాలు. అన్నింటి తట్టుకోవడమే కాదు, కొన్నింటి తప్పుకోవడం కూడా నేర్చుకోవాలి. నేను ఉన్నాను వినడానికి చిన్న మాట అయినా చెప్పాల్సిన సమయంలో చెప్పాల్సిన వారికి చెప్తే మనకు కొండంత ధైర్యం వస్తుంది. మరి చెట్టు మీద ఉండే చెట్టు పక్షికి పడిపోతాన ఆలోచన ఉండదు. ఎందుకంటే కొమ్మలపై దానికంటే దాని రెక్కలపైన దాని నమ్మకం ఉంటుంది. అలాగే మన మీద మన నమ్మకం ఉన్నంత వరకు, దేవుని మీద ఆధారపడినంత వరకు ఏ పని విషయంలో అపజయం మనకు ఉండదు. మరి కరుణించి దేవుడు కృప వల్లనే మరి జరుగుతుంది. మెప్పు వలన, మెప్పు కూడా దేవుని వల్లనే, కృప కూడా దేవుని వల్లనే లభిస్తుంది. వృద్ధి కూడా దేవుని వల్లనే, అధికారం దేవుని వల్లనే, ఆశీర్వాదం దేవుని వల్లనే, సహాయం దేవుని వల్లనే, యోగ్యత కూడా దేవుని వల్లనే, కలుగుందన్నీ కూడా దేవుని వల్లనే కలుగుతుంది. మనము ఆధ్యాత్మిక తప్పిక తీర్చుకోవడానికి సమరయ స్త్రీ అనుభవాలు మనం జ్ఞాపకం చేసుకోవాలి. దప్పుకున్న యేసు వద్దకు రావాలి. అనేకులకు దప్పిక తీర్చేవారిగా మారాలి. మరి పగవారు శత్రువు తప్పుగా ఉంటే కూడా వాడికి కూడా మరి దాహం తీర్చాలి. మరి మనం తప్పుగా తీర్చి ఉచితంగా జీవజాలం పొందుకున్న వాళ్ళకి ఉచితంగా ఇవ్వడానికి ఇష్టపడాలి. అందరిలో ఉన్నప్పుడు చూపును, నలుగురిలో ఉన్నప్పుడు మాటను, ఒంటరిగా ఉన్నప్పుడు ఆలోచనలో కాపాడగలిగితే మరి మనకు మించినటువంటి యోగ్యులు ఎవరు ఉండరు కదా. ఏదైనా పరీక్షించవచ్చు కానీ సహనాన్ని పరీక్షించకూడదు. మరి దీన్ని ఎన్నుకోవడంలో దేవునికి అందమైన ప్రణాళికలో మనల్ని భాగం చేస్తుంది. మన జీవితం పట్ల దేవునికి అద్భుతమైన ప్రణాళిక నెరవేర్చడానికి అది దోహదం చేస్తుంది. మరి మనం దేవుని వైపు చూస్తూ ఆయన సేదతీర్చే ఆయన నామంలో నీతి మార్గాలు నడిపించేటువంటి దేవుని వైపు మనం చూస్తూ ఉండాలి. మన ప్రవర్తనలో ఆయనకు అధికారం ఒప్పుకోవాలి. దేవుని యొక్క వ్యర్థ ప్రవర్తన అనవసరం, గర్వ ప్రవర్తన, భయం లేని ప్రవర్తన, శరీరానుసారమైన ప్రవర్తన, దుర్మార్గ ప్రవర్తన, అయిష్టానుసారమైన ప్రవర్తనకు దూరంగా ఉంటూ మంచి ప్రవర్తన, సత్ప్రవర్తన, యోగ్యమైన ప్రవర్తన, పరిశుద్ధమైన ప్రవర్తన, వాక్యానుసారమైన ప్రవర్తన, పవిత్రమైన ప్రవర్తన, దైవ చిత్తానుసారమైన ప్రవర్తన కలిగి ఉండటానికి ప్రయాసపడదాం. ప్రవర్తన బాగుంటే ఎప్పుడు మనకు వచ్చే ఫలితాలు ఏంటి? మన యందు దేవుడు ఆనందిస్తాడు, మనకు మేలు జరుగుతుంది, ఆయన స్వస్థపరుస్తాడు, శత్రువులు కూడా మిత్రులుగా చేస్తాడు, మరి ఇతరుల్లో కూడా రక్షణ కార్యం జరుగుద్ది. మనమే ఆయన ఇల్లు కాబట్టి దేవుని చేత కట్టబడిన ఇల్లుగా ఉండాలి. మరి దేవునికి విరోధంగా కూలి ఇల్లుగా కాదు, బండ మీద కట్టిన బుద్ధిమంతుని ఇల్లులాగా ఉండాలి. ఇంటిని చక్కబెట్టుకున్న హిజ్కియా వలె మనం గోజాడి ప్రార్థించాలి. హెచ్చింపబడిన దావీదు ఇల్లులాగా ఉండాలి. జ్ఞానవంతురాలు ఇల్లు కట్టుకుంటుంది కదా. మరి దేవుని సన్నిధిని మనం ఎప్పుడు వెతకాలి. అది ఎటువంటిదంటే ఒప్పుకునే స్థలము, ఆరాధించే స్థలము, సేవ చేసే స్థలము, తీర్పు తీర్చే స్థలము, సహవాసం చేసే స్థలము, బలపరచబడే స్థలము, స్వాతంత్రం ఇచ్చే స్థలము. మరి జీవిత సత్యాలు మరి మనం గమనించుకుంటూ ఉండాలి. మనసులో మంచి ఆలోచనలే సిరి సంపదలు అవుతాయి. కష్టానికి సుఖానికి కారణం ఆలోచనే, సమస్యకు సమాధానం కారణము ఆలోచనే, ఆనందానికి ఆందోళన కూడా ఆధారం ఆలోచనే. ఆలోచించే విధానం సరిచేసుకుంటే అన్నీ అవగతం అవుతాయి. ఆలోచనలు మంచిగా ఉన్నప్పుడు అవమానాలు అవకాశాలుగా మారిపోతాయి. ఓటమి ఓర్పును చేర్చి మరి విజయానికి పునాది వేస్తుంది. ఆ ఆలోచనలు జీవన సౌధానికి పునాదులు కనుక శక్తిశాలి ఆలోచనలు జీవితంలో అన్ని ఆటుపోట్లు తట్టుకునేలాగా నిలబడ చేస్తాయి. శుభమైన ఆలోచనలతో నిండిపోయిన మనసు భగవంతుని ఆశీస్సులకు నిలయం అవుతుంది. అందుకని మన మనసు మారి నూతన మగటం వల్ల రూపాంతరం పొందండి అని చెప్తూ ఉంటారు. ఆ రకంగా మన జీవితాల్ని మరి మార్చుకోవడానికి పరిశుద్ధాత్మ యొక్క నడిపు మనకు చాలా అవసరం. పరిశుద్ధాత్మ మనకి ఏం చేయగలుగుతుందంటే అపోస్తలుల కార్యం 9:31లో పరిశుద్ధాత్మ బలముతో విస్తరింప చేస్తుంది. మనకు ఆత్మీయ బలాన్ని విస్తరింప చేసేదిగా ఉంటుంది. మొదటిగా మరి ఆ పరిశుద్ధాత్మ అనుభవం మనకి సత్యాన్ని బోధకుడుగా ఉంటాడు, మరి మనకు ఆదరణకర్తగా ఉంటాడు, సమస్తము బోధిస్తాడు. యోహాను 14:26లో ఆదరణకర్త. మరి దేవుని ఆత్మకు మరి దేవుని సంగతులు ఏమి ఉండవు, ఆయన అన్ని సిద్ధపరిచి ఆత్మ ద్వారా మనకు అనుగ్రహిస్తాడు. ఆయన సన్నిధి వెతికి ఆయన ఆలోచనలకు మరి నాయకుడిగా కాపరిగా మనం పెట్టుకుంటే ఆయన మనకు బోధిస్తాడు. రెండవదిగా ఆయన ఆదరించి సమాధానం ఇస్తాడు. యోహాను 14:27 నా శాంతి ఇస్తానని చెప్పాడు ఆయన. కాబట్టి పరిశుద్ధాత్మ ద్వారా ఆయన శాంతిని మనం పొందగలము. మూడవదిగా మరి రోమా 5:5 నిరీక్షణ మనకు సిగ్గుపరచదు. కాబట్టి మనకి మంచి నిరీక్షణ, హోప్ఫుల్గా ఉంటాం. తప్పకుండా మనకు దేవుడు మేలు చేస్తాడు, పరిశుద్ధాత్మ నడిపింపు మనకు ఉంటుంది అని మనకి పౌలు చెప్పినట్టుగా ఆ ప్రేమ, మరి ప్రేమ కలిగి ఉండటానికి కూడా మరి దోహదం చేస్తుంది. ఆ ప్రేమ పొడవు, వెడల్పు, ఎత్తు, లోతు కూడా మరి ఏ విధంగా పౌలు తెలుసుకున్నాడు, మనం కూడా క్రీస్తు ప్రేమలో అవన్నీ మనం గ్రహించేవారుగా పరిశుద్ధాత్ముడే మనం నేర్పిస్తాడు. క్రమంగా ఆశపడినప్పుడే నేర్పిస్తాడు. మరి దేవుని యొక్క స్థిరత, వారసులు అనేటువంటి అష్యూరెన్స్ మనకి ఇస్తాడు పరిశుద్ధాత్ముడు. ఆ రకంగా రోమా 8:15 ఆయన దత్తపుత్రాత్మను పొంది ఆయన పరిశుద్ధాత్మను మనం పొందుకునే వారంగా మనం ఉంటాము. ఈ రకంగా మరి పరిశుద్ధాత్మను పొందే వారంగా ఉన్నప్పుడు మరి దేవుడు మనకి ఇచ్చేటువంటి గొప్ప అనుభవాలన్నీ కూడా ఆశ్చర్యకరమైన అనుభవాలే. తర్వాత ఒక్కొక్కళ్ళ జీవితాన్ని మార్చిన జీవితాన్ని గమనించుకుంటే ఎంత అద్భుతంగా దేవుడు ఒక్కొక్కరిని ఎలా నడిపిస్తాడో మనం ఆశ్చర్యపడచ్చు. నేను క్లుప్తంగా 2 సాక్ష్యాలు మీకు చెప్పాలనుకుంటున్నాను. ఎందుకో ఈ కొత్త సంవత్సరంలో ఎక్కువ సాక్ష్యాలు మీకు అందించాలనే కోరికగా ఉంది. అది ఒక్కొక్క కొంచెం తలంపు, కొంచెం ఆ సాక్ష్యం మీకు అందించి ఆత్మీయంగా ఆలోచింప చేయాలని కోరుకుంటున్నాను. పరిశుద్ధాత్మ బోధ చేస్తుంది, మరి వినాలి, మరి ప్రభావితం చేస్తుంది, బలంగా నడిపిస్తుంది. బైబిల్ పరిశుద్ధాత్మ గురించి ఎంత చక్కగా 2 తిమోతి 3:16తో మన బైబిల్ అంతా కూడా పరిశుద్ధాత్మ ఆవేశంతో రాయబడింది. ఆ పరిశుద్ధాత్మ నడిపింపబట్టే భక్తులందరూ రాయగలిగారు. అంతమంది కూడా డిఫరెంట్ కాలాల్లో డిఫరెంట్ కల్చర్స్తో ఉండే వాళ్ళందరినీ దేవుడు ఏకపరిచింది పరిశుద్ధాత్మే. క్రీస్తు రక్తం ద్వారా క్షమించే శక్తి ఇవ్వగలిగింది. క్షమించబడిన అనుభవంతో అలా ఉండిపోకూడదు, పరిశుద్ధాత్మతో నింపబడాలి. ఎప్పుడు సరిచేయబడగా మనం సరిచేసేది పరిశుద్ధాత్ముడే. మన క్రీస్తు లక్షణాలు కలిగించేది కూడా పరిశుద్ధాత్ముడే. మరి సంసోను, సొలొమోను స్త్రీల వైపు తిరిగి భ్రష్టులైపోయారు కదా. మరి ఇస్కరియోతు యూదా కూడా మరి ధనం వెంటపడి నశించిపోయాడు. అన్నయ్య సభ్యులు పరిశుద్ధాత్మ విరోధంగా అబద్ధమాడి మరణించారు. గేహజీ లోకానికి లోబడి క్రీస్తు తెచ్చుకున్నాడు. అబ్రహాం అయితే, హానోకు అయితే దేవునితో నడిచి ఆయన మాటల్ని శ్రద్ధగా విన్నారు. కాబట్టి పరిశుద్ధాత్ముడు నడిపింపుతూ ఉండాలి, ప్రార్థన చేయాలన్న ఆశ ఉండాలి. పరిశుద్ధాత్ముడు మనలో ఉన్న గుర్తు అదే. విశ్వాసంలో ఆత్మశక్తి కలది, అది ధైర్యపరిచేది. మనం ధైర్యపరిచే ఇతరులు ధైర్యపరిచే శక్తి ఇస్తుంది. ఆయన వెంబడించట అవసరం. మన అపొస్తలుల కార్యాలన్నీ సరిగ్గా చదువుకోవాలి. ఆది సంఘం అక్కడే కదా ఏర్పడింది. అపొస్తలుల కార్యాలు 2:30లోను 2:37, 42 వరకు వాళ్ళు ఏం చేశారు? క్రీస్తు ప్రకటించారు, పశ్చాత్తాపం గురించి ప్రకటించారు, బాప్టిజం పొందాలన్నారు. ఇది బేసిక్స్ అండి ఇవన్నీ. పరిశుద్ధాత్మ నింపబడాలి, ఆ సహవాసం రొట్టె విచ్చుట, దేవునితో బలమైన సహవాసం కలిగి ఉండాలి. అది క్రైస్తవునికి నిర్లక్ష్యం పనికిరాదు. ఇవన్నీ ఆచరించాలండి, ప్రకటించాలి, మరి పశ్చాత్తాపడాలి, బాప్టిజం పొందాలి, ఎప్పటికప్పుడు సరి చేసుకోవాలి, పరిశుద్ధాత్మ నింపబడాలి, వెనక్కి జరపకూడదు, సహవాసం కోరుకోవాలి. మన కళ్ళు ఎప్పుడు ఆయన చూస్తూ ఉండాలి. ఆయన నామం బట్టి అపోస్తుల కార్యాలు వారి ఆత్మ వివరించిన అనుభవాలు కొద్దీ అపోస్తుల కార్యాలు 8 అధ్యాయము 9లో, 19లో, 8లో అన్నిట్లో కూడా ఆత్మ గురించి చాలా చక్కగా వివరించారు. దావీదు అయితే దేవుని చిత్తానుసారంగా జీవించాడు, దానియేలు దేవుని సన్నిధి అనుసరించాడు, శిష్యులేమో పరిశుద్ధాత్మను అనుసరించారు, పరిశుద్ధాత్మ యొక్క తలకిందులు చేసే అనుభవంలో తీసుకొచ్చారు. శరీర సహవాసం ప్రార్థనా జీవితంలో మనం కొనసాగాలి. దేవుని స్తుతిస్తూ దేవుని సన్నిధిలో కొనసాగిపోవాలి. లోకమై పరుగులు తీయకూడదు. నడిపింపు అంటే ఏంటి? పరిశుద్ధాత్మ దేవుడు మనం నివసించాలి, మనల్ని నడిపించాలి. మరి యెషయా 30:21లో ఇదే త్రోవ అది చెవులకు వినబడుతుంది, ఎక్కడ చేరాలో అక్కడ నేర్పిస్తుంది. ఇది గతంలో చెప్పానండి, మళ్ళీ చెప్తున్నాను. కారులో ఇప్పుడు కొత్త రకంగా GPS ఉంటే అది కళ్ళు మూసుకుని తెలియని వాళ్ళు కూడా ఆ కొత్త అడ్రస్కి చక్కగా వెళ్ళిపోతారు. ఎలా వెళ్ళిపోతారు? ఎక్కడికి వెళ్ళాలో అది చక్కగా అడ్రస్ రాసేస్తే ఎక్కడికి వెళ్ళాలో చూపిస్తుంది కదా. అదే పరిశుద్ధాత్ముడు మనలో చేసే పని. కనబడకుండా మనకి ఆత్మీయంగా మనల్ని నడిపించేది పరిశుద్ధాత్ముడే. GPS compare చేసుకుందాం. అది ఎలా నేర్పిస్తాడంటే అది మార్గదర్శిగా ఉంటుంది. ఆ గమ్యాన్ని ముందు రెండోదిగా ముందు ఏం చేయాలో, ఎక్కడికి చేరాలో అడ్రస్ తీసుకుంటాం. తర్వాత ఆ గమ్యాన్ని గుర్తుంచుకొని, ఆ గమ్యం తెలుసుకొని, మరి మనం కూడా మన చివరి గమ్యం ఏంటి క్రైస్తవుడిగా? మరి యేసు రక్తం ద్వారా కడగబడి నిత్య జీవంలో పరలోకంలో పాల్పొందడమే కదా, జీవగ్రంథంలో పేరుంటమే కదా, దానికోసమే కదా మనం ఇలా ఆత్మీయంగా బలపడటం. అది గుర్తుంచుకోవాలి. క్రీస్తు మరణం చేసిన ఒక్కడే మరణం తర్వాత ఏం జరుగుతుందో చెప్పగలడు. కాబట్టి ఆ అనుభవంలోనే మనం ఉండాలి. ఏ దిక్కుగా ప్రయాణం చేయాలో మనకు తెలుపుతుంది 1 యోహాను 2:27లో. తర్వాత రాబో మార్గం ఎలాగో తెలిపి ఎంతకాలంకి మనం చేరగలమో కూడా చెప్పుద్ది అక్కడ. ఏ ఒకవేళ ఎటు తిరగాలో కూడా చెప్పుద్ది, గమ్యము చూపిస్తుంది. ఒకవేళ తప్పుదారిలో వెళ్తే ఇది కాదు వెళ్ళేది, మళ్ళీ యూటర్న్ తీసుకుని ఇటు తిరుగు అని వెంటనే సరిచేస్తుంది GPS. అలాగే మనం కూడా చెడు మార్గంలో నడిచినప్పుడు పరిశుద్ధాత్ముడే మన సిటీ పోలీస్ లాగా మనం నడిపిస్తాడు. ఇది కాదు అది కాదని మనం దానికి లోబడాలి. పరిశుద్ధాత్మ నడిపింపుకు తప్పకుండా లోబడాలి. వాత వేయబడిన మనసాక్షితో మనం సాగిపోతే చాలా అవమానాలు పాలవుతామని గుర్తుంచుకోవాలి. మన జీవితం తప్పు చేస్తే మళ్ళీ క్షమాపణ అడుక్కోవాలి. పరిశుద్ధాత్మ మార్గదర్శిగా ఉన్న మరి తర్వాత గమ్యం చేరాక మనం చేరవలసిన మనుషుల దగ్గర పరిశుద్ధులతో కలిసి అందరితో పాటు స్తుతిస్తాం. అదే రీతిగా ఈ GPS కూడా ఏ గమ్యం మన బంధువుల ఇంటికి చేరితే అక్కడ అందరితో పాటు ఆనందపడతాం. అదే రీతిగా అది పరిశుద్ధాత్ముడు పనిచేస్తాడని ఇది ఒక కంపారిజన్.
ఆత్మ నడిపింపు ద్వారా ఇదే సాధ్యం. ఈ వాక్యం వినే అవకాశం కలిగింది కూడా మనకు పరిశుద్ధాత్ముడే కాబట్టి పరిశుద్ధాత్మ యొక్క నడిపింపును మనం ఎప్పుడు కూడా కోరుకుంటూ ఉండాలి. ఒక విధంగా మరియ గర్భవతిగా ఉన్నప్పుడు మరి ఎలిజబెత్ ముసలావిడ, మరి ఏమో యంగ్ గర్ల్, టీనేజర్ అయినా సరే తన గర్భవతికుంటే ప్రభు ఆత్మ ఆవిడ దగ్గర తీసుకెళ్ళింది. ఆవిడ మరి తనకి రాళ్ళేసి చంపవలసిన పరిస్థితి వచ్చే అనుభవాలు కూడా ఎదుర్కోవడానికి ధైర్యపడింది మరియా. అయినా ప్రభువు అక్కడ నడిపించాడు, అక్కడ ఆదరణ పొందాడు. తను ఎంత హక్కును చేర్చుకొని ఆ గర్భసృష్టి గంతులు కూడా వేయడం గమనిస్తాం. అంత యోహాను కూడా అక్కడ మరి చిన్నప్పుడే లోపల ఉన్నప్పుడే మరి ఎంత ఆనందపడ్డాడు, ఎప్పుడు నేను బతికి బయటపడి మార్గం తెలుస్తానా అని అనుకున్నాడేమో. మరి ఆ రకంగా ఒకరొకరు ఆదరించబడి ఎంతగానో ఇద్దరు ఏజ్ గ్రూప్ వేరైనా సరే ఆత్మలో కలయిక ఉన్నప్పుడు పరిశుద్ధాత్ముడు చక్కగా నడిపిస్తాడు. పరిశుద్ధాత్ముడు ఎలా నడిపించాడంటే బాప్తిసం పొందగానే క్రీస్తుని ఆత్మ తోడుకుని వెళ్ళిపోయిందంట అక్కడ శోధన కొండ దగ్గరికి. ఆ రకంగా దేవుడు అక్కడ జయ జీవితం జీవించడానికి దేవుడు గమనించాడు. ఆ రకంగా మరి ఒకసారట విమానాశ్రయం దగ్గర ఉన్నప్పుడు, ఒకసారి చెప్పాను, మళ్ళీ ఒకసారి చెప్తున్నా. విమానాశ్రయం దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక ఆయన టైంకి విమానం ఎక్కే టైం కల్లా పక్కన ఆయన ఉండి ఏదో డ్రింక్ తాగుతా ఆ సీసా టక్కుమని పడేశాడంట. అయ్యా గాజు ముక్కలన్నీ ఈయన కాలుకి తగిలి పెద్ద గాయమయ్యి రక్తం కారుతూ ఉంటే వెంటనే డాక్టర్ హాస్పిటల్ తీసుకెళ్తే అక్కడ రైల్వే హాస్పిటల్లో, ఎయిర్పోర్ట్ దగ్గర హాస్పిటల్లో అది ట్రీట్ చేస్తూ నెక్స్ట్ ప్లేన్కి వెళ్ళండి అయ్యా, మీరు వెళ్ళలేరు ఇప్పుడు, కాలు చాలా గాయపడిందని చెప్పి ఆపేశారట. అయ్యో నేను మీటింగ్కి వెళ్ళాలండి ఎట్లాగాని బాధపడుతూ ఉండే టైంలో, అది జరిగిన టైంలో కాసేపటికి వాళ్ళు ఎక్కవలసిన ఈయన ఎక్కవలసిన ప్లేన్ వెళ్ళిపోయింది. అది వెళ్ళిపోయి ఒక 15 నిమిషాల్లోనే అది ఏదో ఒక పర్వతాన్ని గుద్దుకొని అదంతా క్రాష్ అయిపోయిందట. వాళ్ళందరూ చనిపోయారట. అక్కడందరూ గోలంట, బంధువులు ఇంకా ఇంటికెళ్ళా అక్కడ ఏడుస్తూ ఉండిపోయారట. అప్పుడు ప్రభువా నేను కోప్పడ్డానైనా నేను క్షమించు, నన్ను ఈ గాయం ద్వారా నన్ను ఆపావు, ఆ విమానంలో వెళ్లకుండా ఇంకొక విమానానికి వెళ్ళే అవకాశం ఇచ్చావు ప్రభువా, నాకు తెలియలేదు అని తర్వాత తను పరిశుద్ధాత్ముడు ఈ రకమైన ఆపాడు, ఈ ఆటంకం కలిగించాడని దేవుని స్తుతించాడట. మన జీవితాలు కూడా ఎన్నోసార్లు మనకు అద్భుతమైనటువంటి సహాయాలు చేస్తూ ఉంటాడు. పరిశుద్ధాత్మ దేవుని యొక్క కృపావరాలు మనం బయలుపరుస్తూనే ఉంటాడు. ఆయన రోమా 12:8 వరముల ద్వారా కూడా మనల్ని ఎంకరేజ్ చేస్తూనే ఉంటాడు. పరిశుద్ధాత్మక శక్తి పొంది మన విస్తారమైన నిరీక్షణ కలిగి విస్తారంగా విస్తరించాలని కూడా రోమా 15:13 మనకు ప్రభు నేర్పిస్తున్నాడు. ఈ రకంగా పరిశుద్ధాత్మ యొక్క నడిపింపుని మనం తీసుకోవడం మనకు చాలా అవసరం. నేను గతంలో ఒక సాక్ష్యం రాశానండి. ఆ సాక్ష్యం రాశాను, మీకు గుర్తుండే ఉంటుంది ఒక పాట. మరి ఏంటంటే ఎంత చక్కని పాట అది, నేను చాలా చాలా ఇష్టపడతాను ఆ పాటని. ఏంటంటే ఒక వ్యక్తి తను మారుమనసు పొంది ప్రభువులో పాట రాస్తాడనమాట. ఆ పాట రాసిన అనుభవం ఏంటంటే, మరి రాజా నీ సన్నిధిలోనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా, నేను ఉంటానయ్యా అంటే ఎంత చక్కగా చెప్తారంటే, నేను నీతోటే ఉంటాను ప్రభువా, నీవు కోల్పోయినవన్నీ నాకు ఇవ్వడానికి, బాధల్లో బతికించడానికి, నువ్వు లేకపోతే నేను ఏమైపోతాను. చాలా పాటలు రాశాడండి అబ్బాయి జాన్. అబ్బాయి అసలు పేరట మరి రాము అట. అయితే తను ఏమయ్యాడంట, చిన్నప్పుడు హిందువుల్లో మారమ్మ దేవతలు పూజ చేసేవాళ్ళట. మారమ్మ దేవతలు పూజ చేస్తూ మారమ్మ పూనకంలాగా ఉండి వాళ్ళ అమ్మ నాన్న కూడా అలా చెప్తా ఉంటే అందరూ చుట్టూ వాళ్ళకి పూజలు చేస్తూ అలా హడావుడి చేసేవాళ్ళట. అంత భయంకరమైన పూజలతో ఉండే వాళ్ళల్లో మరి శ్రీరామనవమి రోజు పుట్టాడు కాబట్టి ఈయనకేమో రాము అని పేరు పెట్టారట. రాముగానే చలామణి అయ్యాడు. కానీ సడన్గా జ్వరం వచ్చి రెండు కాళ్ళు 5 ఏళ్ల వరకు పోలియోతోటి రెండు కాళ్ళు పడిపోయి దేకేవాడట, నడిచేవాడు కాదట. ఎంతో దుఃఖపడుతుంటే ఇన్ని పూజలు చేస్తున్నారు భయంకరంగా, యేసు ప్రభు నమ్ముకోండి అని ఇంటి దగ్గర వాళ్ళు ఎవరో ప్రభు నమ్ముకున్న వాళ్ళు, వాళ్ళు ఎంత మంచి విశ్వాసులండి. ఒక్క సలహా చాలు ఒకళ్ళ జీవితాన్ని మారటానికి. చూడండి ఎంత చక్కని పాట రాసే అబ్బాయిని, రక్షించబడిన అబ్బాయిని మారటానికి ఒక చిన్న సలహా ఇచ్చిన భక్తురాలు ఎంత గొప్పది కదా. అప్పుడు వీళ్ళు వెంటనే ప్రభు నమ్ముకుని ఈ అబ్బాయి స్వస్థత జరిగిన వెంటనే చర్చికి వెళ్ళి వారి స్వస్థత ఇన్స్టెంట్ స్వస్థత జరిగిందటండి. బాబు వెంటనే లేచి నడిచాడట. అద్భుతంగా వీళ్ళు కూడా సేవకులు అయ్యారట, అమ్మ నాన్న కూడా. అలా ఉన్నప్పటికీ తను యవన కాలంలో యవనేచ్ఛలకు బలైపోయి భయంకరమైన పోలీస్ కేసులు, మరి జైలుకి వెళ్ళటాలు, తాగటాలు, చాలా భయంకరమైన పాపాల్లో ఉండేవాడట. తనకి అందరూ అసహించుకున్నారు, పాస్టర్ కొడుకు ఇలా అయిపోయాడేంటని. అలా అసహించుకుంటే అందరు నోళ్ళ నానుతుంటే అసహ్యమై చచ్చిపోదామని ఎన్నో ప్రయత్నాలు చేశారట. మాత్రలు వేసుకున్నారట, ఆ అమ్మ గ్రహించుకుందంట, ఊరేసుకోవడానికి ట్రై చేశారట. తర్వాత ఆ కరెంటు తీగలు పెట్టుకుని కరెంటు పెట్టుకోవడానికి అన్నిట్లో కూడా ఎవరో ఒకళ్ళు అడ్డొచ్చి చనిపోకుండా చేశారట. ఇక కాదు, ఇక నేను చచ్చిపోవాలని తను వెళ్ళిపోయి ఒక బ్రిడ్జ్ మీద నుంచి దూకేద్దామని అక్కడ ఉండేటప్పుడు అటండి ప్రభు నిజంగా వెతికి రక్షించుకునేవాడే. అప్పుడు వాళ్ళ అమ్మ వాళ్ళే చెప్పారంట, ప్రభువు మీ అబ్బాయి నిరాశతో చనిపోవడానికి రెడీగా ఉన్నాడు, మీరు వాళ్ళ అబ్బాయి కోసం ప్రార్థన చేయండి అని వాళ్ళని హెచ్చరించారట. ఆ రాత్రి వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉండిపోయారట. ఈవిడేమో అక్కడికి వెళ్ళి దూకపోయే టైంకి అప్పుడు వెంటనే అక్కడ మరి మరి దేవుడు కనబడి, నీవు చనిపోవడానికి మోషే దేవుడు నేను అన్నారట. మోషే అంటే నాన్నగారి పేరట, దేవుడు నమ్మాక. అది నాన్న పేరు ఎందుకు వచ్చింది ఇక్కడ అనుకుంది అన్నారట. అప్పుడు మరి చచ్చిపోకుండా నిన్ను నేను కాపాడగలను, నువ్వు నాకు అవసరం, మరి నా కోసం జీవిస్తావా, మంచిగా నేను వాడుకుంటాను అని ప్రభు మాట్లాడితే అప్పటి వరకు తనతో మాట్లాడిన వారే లేరంట. చాలా దుఃఖపడి తను అక్కడికి వచ్చి దేవాలయానికి వచ్చి చాలా చాలా ఏడ్చి భయంకరంగా పశ్చాత్తాపడి మరి ఆ రకంగా మరి ప్రార్థన చేసుకుని దేవుని వైపు చూడటం జరిగిందంట. అప్పుడు లోతు భయంకరమైన పాపంలో ఉన్నప్పుడు దూతలు పంపించాడు ఆయన. నిజంగా ఆయనకి ఏం పట్టిందండి ప్రభుకి? అబ్రాహామును బట్టే కదా, ఎంత దయగలవాడు. ఈ అబ్బాయి కూడా మరి మాట్లాడాల్సిన అవసరం ఏంటి? వాళ్ళ అమ్మళ్ళకి హెచ్చరించాల్సిన అవసరం ఏంటి? ప్రభు పరిశుద్ధాత్మ ద్వారా ఎన్ని అద్భుతాలు జరిగిస్తున్నాయో మనం గమనించుకుంటున్నాం. మరి ఒంటరిగా నోచుకు ఎవరు చెడు చెడు రిపోర్టులతో అవిధేయతతో పశ్చాత్తాపడి ఊపిరి ఆగే వరకు కూడా నీ నడిచొస్తానయ్యా అని ఒప్పుకుని క్రీస్తుని వెంబడించడం జరిగిందంట. ఇప్పుడు దేవుని సేవలో ఉన్నాడు. చాలా పాటలు రాశారండి. మీరు యూట్యూబ్లో చూడండి, జాన్ అని ఉంటుంది. రాజా నీ సన్నిధిలో ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తాను, నీవు నాకు కావాలి, నువ్వు లేకపోతే ఏమైపోతాను నేను, నువ్వు నన్ను రక్షించావని చక్కటి పాటలు రాస్తాడండి. అది దేవుడు అంత చక్కటి పాట, నోటి మాట. ఇప్పుడు నేను అందరి నోళ్ళలో చెడు కనిపించుకున్నాను, ఇప్పుడు అందరి నోట్లో నా పాట మరి పాడే కృపను దేవుడు నాకు ఇచ్చాడని స్తుతిస్తూ ఉన్నాడు. చక్కటి మాట, అబ్బాయి మాట కూడా ఎంతో మరి అందంగా చెప్పటం నేను ఎంతో సంతోషపడ్డాను. నేను 2-3 ఏళ్ల క్రితమే ఈ అబ్బాయి సాక్ష్యం రాశాను. మళ్ళీ ఎందుకో వచ్చింది యూట్యూబ్లో. అందుకని నేను నిన్న మా సాక్ష్యాల రోజు మా ప్రేయర్సల్లో ఆ సాక్ష్యం కూడా నేను చెప్పుకోవడం జరిగింది. నాకు మీకు కూడా చెప్పాలని నేను క్లుప్తంగా చెప్పడం జరిగింది. ఇంకొక పరిశుద్ధాత్మ ద్వారా నడిపించబడ్డ ఇంకొక గొప్ప విశ్వాసి చంద్రలీల. నేను చిన్నప్పుడు చదివానండి ఈవిడ చరిత్ర. మళ్ళీ ఇప్పుడు కొత్తగా నేను ఆ యూట్యూబ్స్లో సాక్ష్యాల గురించి చూస్తుంటే నాకు ఒకటి దొరికింది. నాకు ఏది దొరికినా నాకు వెంటనే ఇతరులతో పంచుకోవడం నాకు ఇష్టం. అందుకని మీకు ఆ పరిశుద్ధాత్మ నడిపింపుతో ఆవిడ ఎలా జీవించారో, హిందూలో నేపాల్లో పుట్టిన ఆవిడ పెద్ద పూజారికి కూతురు. మరి చిన్నప్పుడు పెళ్లి చేస్తారట వాళ్ళు, బాల్య వివాహం. అలా చేసేసేసి కొంతకాలం ఇంకా చిన్న అబ్బాయి చచ్చిపోయాడంట. అప్పుడు అందుకని విడో అయిపోయిందంట చిన్నప్పుడే. చాలా ఆస్తి ఉంది వాళ్ళ నాన్నకి. మరి ఈ అమ్మాయి ఇలా అయిపోయింది కదా, మళ్ళీ పెళ్లి చేయడానికి ఆ రోజుల్లో వీరేశలింగ పంతులు చేశాడు. కానీ తర్వాత కేరీ గారు ఎంతో సహాయపడ్డాడు మన దేశంలో మళ్ళీ మళ్ళీ పెళ్లి చేయడానికి, ఆడవాళ్ళని ముద్రించడానికి. కానీ ఆ రోజుల్లో లేదు. కాబట్టి ఈ అమ్మాయిని అలాగే విధవరాలంటే అసహ్యంగా చూసేవాళ్ళట. ఏది కర్మది, నీవు పాత జన్మలో ఏదో పాపం చేసుకున్నావు అని బాధపడేవాళ్ళట. అయితే యిర్మీయా 6:16 మేలు కలుగు మార్గం ఏదో తెలుసుకోండి, అప్పుడు మీకు నెమ్మది కలుగును. మరి ఆ రకంగా ఆ మాట వాక్య ఆధారంగా మరి నేపాల్ దేశంలో ఉండేటువంటి ఆ సత్యాన్వేషణ ద్వారా ఎంత 1840వ సంవత్సరంలో కాఠ్మండ్లో జన్మించిందట. చక్కగా వాళ్ళ నాన్న అన్ని విద్యలు కూడా నేర్పించాడట, సంస్కృతంతో పాటు ఆడవాళ్ళు నేర్చుకోవాలని. ఇంకా కూతురు భర్త పోయినా తను ఆ విజ్ఞానంతో బాగుపడద్దని తనకు అన్నీ నేర్పిస్తూ, ఇంకా వాళ్ళ నాన్న అమ్మ తీర్థయాత్రలకు వెళదాం నీతో పాటు అని చెప్పి దేశంలో ఉండే ప్రతి పుణ్యక్షేత్రాలకు వెళ్ళి స్నానం చేస్తూ ఆ సత్యాన్వేషణ చేస్తూ నిజమైన శాంతి ఎక్కడ, నిజమైన దేవుడు ఎక్కడ అని ఈవిడికి ఏదే తప్పదుండేదట. జ్ఞానవంతురాలు కదా, జ్ఞానం నేర్చుకుంది. అలా నాన్న వెళదామని చెప్పి అందరూ వెళ్ళేవాళ్ళట. తర్వాత ఈ రకంగా వెళ్ళి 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 గంగా నదిలో స్నానం చేద్దామంటే అక్కడ బహు మురిగ్గా చెత్తతో ఉందంట ఆ నీళ్ళన్నీ. నాన్న ఇంత మురుకులో ఎట్లా స్నానం చేస్తామంటే, ఆ మురుకులో అయినా సరే గంగానది నీళ్లు పుణ్యం అమ్మ, స్నానం చేస్తే మనకు పుణ్యం వస్తుంది అని చెప్తే, అలాగే ఇద్దరు అనుచరులు, ఒక అమ్మాయిలు ఇద్దరు చిలికెట్లు ఉండేవాళ్ళట, పనోళ్ళు ఉండేవాళ్ళట. గొప్పళ్ళు కదా, అలా టీం టీమ్గా వెళ్ళేవాళ్ళు అనమాట. వెళ్ళి అక్కడ అలాగే స్నానం చేసిందంట. అలా స్నానం చేసి వచ్చిన తర్వాత ఏ నెమ్మది కలగలేదట. మత గ్రంథాల శ్లోకాలు చెప్పుకుంటూ అలాగా పుణ్యక్షేత్రాలు చూసుకుంటూ వెళ్ళిపోతూ ఉండేవాళ్ళట. తర్వాత మరి పూరి జగన్నాథం ఆ ప్రాంతానికి కూడా ఆ రకంగా అసలు కొన్నిసార్లు ఈ ప్రయాణానికి దొంగల భయం ఉండేది. మరి అంత దారులు సరిగ్గా ఉండేవి కాదట, నడకుండేదంట. అంత ఓర్పుతో వాళ్ళ నాన్నతోటి ప్రయాణం చేస్తూ శాంతి లభిస్తుందని కోరుకొని అలాగే వెళ్ళేదంట. అంటే పాపరిహారంలో పుణ్యం లభిస్తుంది అని తపంతో అన్ని ఓర్చుకుందంట. ఈ రకంగా మరి ఏ రకమైన శాంతి లభించకపోగా ఆ పూరి జగన్నాథం అక్కడ ఊర్లోనట పెద్ద జాతర జరుగుతుంటే అక్కడంతా తొక్కిసలాడుకుని చచ్చిపోయేవాళ్ళ జనాలు. వాళ్ళ నాన్నగారు కూడా పెద్దాడు కదా, తొక్కేశారట. వీళ్ళు ఎట్లాగో యవనస్తులు కాబట్టి ఈ అమ్మాయికి తెలికెత్తలు ఈవిడ దూసుకుని అందరిలో దూరుకుని దూరుకుని బతికిపోయారట. వాళ్ళ నాన్న మాత్రం క్రష్ అయిపోయి చచ్చిపోయే టైంలో, అమ్మ నేను వెళ్ళిపోతున్నాను, నీ భర్త చనిపోయినప్పుడు నీకు ఆస్తి ఇచ్చాడు ఒక పెట్టెలో, ఇదిగో తాళం అని ఆ పెట్టెని తాళం ఇచ్చి ఆ పెట్టి ఇంట్లో పెట్టాను, అది నువ్వు వాడుకోమ్మా, నువ్వు బతుకు అని చెప్పేసేసి చనిపోయాడట. అప్పుడు తనకు ఒంటరి అయిపోయింది, ఇంటికి తిరిగి వచ్చిందట. కానీ అక్కడ అందరూ మీ నాన్న చంపావు తీసుకెళ్ళి అని చెప్పి నీకోసం మీ నాన్న వెళ్ళాడని ఇంకా నిందలేశారట. తనకు మనసంతా బాధ అయిపోయిందంట. ఇక క్షేత్రయాత్రలకు ఆ పిల్లల్ని ఇద్దరిని వేసుకుని వెళ్తా ఉంటే ఆ కాశీ వెళ్ళిన టైంలో అక్కడ కలరా వచ్చి తన తోడున్న ఇద్దరు చచ్చిపోయారట. ఇంకా ఆవిడ కాషాయ వస్త్రాలు ధరించి తలకి జంతువుల పేడ రాసుకునేదటండి నిరాశతో, వైరాగ్యంతో, అంటే అంటలు కట్టిపోయి ఉంటుంది కదా అట్లా అనమాట, సన్యాసిలాగా. అలాగే ఎలాగే తిరిగి ఆహారం సరిగ్గా తినేది కాదట. పండ్లు తింటూ జపాలు చేసుకుంటూ ఒక్క ఒంటి కాళ్ళ మీద జపం చేస్తూ ఉంటే నేపాల్ దేశంలో రాజు చూసి, అమ్మా నీవెంత పుణ్యం చేసుకుని పూజలు చేస్తున్నావు, నీకు ముక్తి దొరికితే నాకు కూడా చెప్పు, నేను ముక్తి మార్గంలో చూసుకుంటాను అని చెప్పాడట. తనకి అనుచరులు కూడా వచ్చారట. ఇలాగే ఈలాగానే పూజలు చేయటానికి తోడుగా ఉండేవాళ్ళట. ఇలాగే స్నానాలు చేసుకుంటూ ఎన్ని పేడ రాసుకుంటూ ఇలా చేస్తూ ఉండే ఈ రకంగా ఉండే టైంలో తనంట ఏ దేశమైనా వెళ్ళిపోయి మనశ్శాంతి పొందుదామని చెప్పేసి ఆలోచించుకున్న టైంలో ఒక పెద్ద ఓడ కనిపించిందట. డబ్బులు ఉన్నాయి కదా, బోల్డ్ బంగారము వజ్రాలు ఉన్నాయి. అదే ఓడలోకి ఎక్కేసిందట. ఏదో ఎక్కడన్నా దొరుకుద్దేమో, దేవుని యొక్క ఉనికి దొరుకుద్దేమో, సత్యదేవుణ్ణి చూద్దామని వెళ్ళిపోతే అక్కడ ఓడ యజమాని అన్నాడట, తుఫాన్కి ఊగుతుందంట అది. ఆ ఓడ ఊగుతుంటే అన్నాడట, మీరెవరు భయపడద్దు, మన దేవుడు మనల్ని రక్షిస్తాడు, గమ్యం చేరుస్తాడు, భయపడద్దు అన్నారట. ఏ దేవుడు రక్షిస్తాడు, ఎవరు ఆ గమ్యం చేర్చేది, దేవుడు అంటున్నాడేంటి అని వెంటనే ఆ మాటలు పట్టుకొని ఆ పక్క వాళ్ళని అడిగి ఆయన కూడా అడిగితే ఆ యేసుప్రభు అమ్మ ఆయన గొప్ప దేవుడు అని అన్నీ చెప్పారంట. చెప్పిన తర్వాత అక్కడ ఇద్దరు ముగ్గురు చూస్తే ఒకళ్ళు బైబిల్ చదువుకుంటున్నారంట, ఒకళ్ళు దేవుడి విషయాలు మాట్లాడుకుంటున్నారంట. ఆసక్తిగా చదువుతూ ఉంటే, అమ్మ నీకెంతో ఆసక్తిగా ఉంది, జ్ఞానవంతురాలాగా ఉన్నావు, ఇదిగో బైబిల్ చదువుకొని వాళ్ళు ఆ బైబిల్ ఇచ్చేసారట. ఆ బైబిల్ చదువుకుంటూ ఎంతో చక్కగా ఆ వాక్యాలన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తను తీయగానే ఎంతో చక్కటి వాక్యం. మరి బైబిల్ చూసుకున్న తర్వాత మనం వెలుగులో నడిచిన ప్రకారం అది 1 యోహాను 7 1వ అధ్యాయం 7-9లో జ్ఞానం, మరి తండ్రి కూడా మంచి జ్ఞానం బోధించాడు కదా, చదివిచ్చాడు. మనం వెలుగులు ఉన్న ప్రకారం మనం వెలుగులు నడిస్తే మనం అన్యోన్య సహవాసంగా ఉంటాం. ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపం నుంచి రక్షిస్తుంది. మరి పాపం లేని వారంగా ఒప్పుకుంటే మనం పాపం లేని వారమని మనం పాపం ఉన్న వాళ్ళని ఒప్పుకుంటే ఆయన మనల్ని నమ్మదగిన వాడు, నీతిమంతుడు కనుక ప్రతి పాపం నుంచి రక్షిస్తాడు. అన్ని చక్కటి విషయాలన్నీ చూసిన తర్వాత నమ్మదగిన వాడు నీతిమంతుడని గ్రహించుకుని ఆ వెంటనే ప్రభు నమ్ముకోవడానికి ఇష్టపడిపోయిందట. సమరయ స్త్రీ సంభాషణ ఎంతో ఇష్టపడిందంట. జీవజలాల గురించి తపన కలిగిందంట. నేనే మార్గం సత్యం అన్న మాట కూడా ఆకర్షించిందట. నేను నిజంగా వాక్యం ఎంత మన క్రైస్తవులు ఈ క్యాష్లు చదివేస్తాం కదండి, హిందువులు ఎంత తపనతో వాక్యాన్ని స్వీకరించి గుండెల్లో ముద్రించుకొని దాని ప్రకారంగా జీవించడం మనం చూస్తూ ఉంటాం. నిజంగా ఒక్కొక్కళ్ళ జీవితాలు ఎలా ప్రభావం చేస్తాయో నమ్మి బాప్తిసం పొందుట అవసరమని బైబిల్లో చూసిందట. నాకు బాప్టిస్ట్ కావాలని గురువుని అడుగుతాం, బాబు నువ్వు బ్రాహ్మణ స్త్రీవి, ఎంత సాంప్రదాయం గల స్త్రీవి, మీ వాళ్ళందరూ నిన్ను చంపేస్తారు, నన్ను కూడా చంపేస్తారని అంటే, లేదు నేను అన్నిటికీ భయపడను, నేను తెగించాను మరణానికి కూడా, యేసు ప్రభు అర్థమైంది నాకు, నాకు బాప్తిసం కావాలి, నేను శ్రమకు అన్నిటికీ ఓర్చుకుంటానని చంద్రలీల భయపడకుండా మరి నిందలు బాధలు ఎదురొచ్చినా అలవాటు అయిపోయినాయండి, నేను వదులుకోను, బాప్తిసం ఇవ్వాలి నాకని చెప్పి తీసుకున్న తర్వాత ఆమె అన్నీ కూడా అన్ని మరి ఏ ఏ పుణ్యక్షేత్రాలు దర్శించిందో అన్ని ప్రాంతాల్లో గుంపులు గుంపులుగా మరి జీవం లేనటువంటి దేవుణ్ణి ఆరాధిస్తున్న బిడ్డలందరికీ జీవం గల దేవుడు ఏసే మార్గం అన్నాడు, మోక్షానికి మార్గం ఆయనే, ఆయన నమ్ముకోండి అని చెప్పి ఆయన ప్రతి ఒక్కరికి కూడా వ్యక్తిగతంగా గుంపులు గుంపులుగా కూడా సేవ చేసుకుంటూ ఆత్మజాలరిగా ఎంతోమంది తనకి అంచులు అయ్యేవారంట. ప్రతి ప్రాంతంలో కూడా తన ప్రభు నమ్మే వ్యక్తుల్ని తను సంపాదించుకుందట. ఆ రకంగా తన జీవితం అంతా కూడా తన డబ్బు అంతా ఖర్చు పెట్టి పేదలకు ఇస్తూ వారికి అవసరాలు తీరుస్తూ ప్రభు సేవ చేసుకుంటూ గడిపిందట. మరి సాక్ష్యం ఇస్తూ గడిపి మరి ఆత్మజాలరిగా నిలిచినటువంటి ఆవిడ. కొందరు అన్యులు దాడి చేసి కర్రతో కొట్టి వస్తూ ఉంటే మీ దేవుడు ఎవడు, నేను కొట్టి చంపుతానని చెప్పి బయటకు వస్తే, నీ దేవుడు కర్రతో కొట్టే మట్టి బొమ్మ కాదు, ఆయన సజీవుడు అని నువ్వేం చేయలేవు అని ఆయన ఎదిరించిందట. చాలా మంది తను ఎంతో బాధించి దూషించినప్పటికీ అవన్నీ సహించుకొని భారతదేశం అంతా తిరిగిందట. చాలా మంది బాప్టిజం పాస్టర్ గారికి అప్పచెప్పేదట. విద్యావంతులైన సాక్షులు ఉన్నారట, డాక్టర్స్ అయ్యారట తను నమ్ముకున్న వాళ్ళు. ఆయన బాల్యంలో గడిపిన నేపాల్ రాజుతో కూడా సామాన్యులతో కూడా పెద్ద పెద్ద గృహాలకు కూడా వెళ్ళి తన ఐడెంటిటీ చెప్పుకొని తను దేవుని వాళ్ళు నడిపించిందట. ఎవరు గొప్ప వాళ్ళు ఏంటి, పేదవాళ్ళు ఏంటి, ప్రతి ఒక్కరిని కూడా రక్షించడానికి తను సమర్థులని తను ఆలోచించిందట. అలు పెరిగిన సేవ చేసిందట. బ్రాహ్మణ గుంపుకు సేవ చేస్తున్నప్పుడు అలా చేస్తూ చేస్తూ 1907 నవంబర్ 26వ తేదీన తను పడుకుని ఉన్నప్పుడు ప్రభు దర్శనాన్ని చూస్తూ మంచి వెలుగుతో ఇద్దరు దూతలు దగ్గరికి వచ్చారట. ప్రభు నన్ను పిలుస్తున్నారు, దూతలు పంపారు, ఆనందంగా ఆహా ఆహా, ప్రభు నన్ను మోక్షం చేరుస్తున్నారని సంతోషంతో ఆ కన్ను మూసిందటండి. ఎంత మంచి మరణం ఆ బిడ్డ పొందింది. ఆమె చేసిన సేవలను చిరస్మరణీయంగా ఆదర్శంగా మిగిలిపోయింది. నేను చాలా బాల్యంలోనే ఈ చంద్రలీల చరిత్ర నాకు సండే స్కూల్లో చెప్పారండి. నేను ఆ పుస్తకం కూడా సంపాదించి చదువుకున్నాను. కానీ తర్వాత ఇన్నేళ్ల తర్వాత మళ్ళీ నాకు ఈ చరిత్ర దొరికింది. అది మీకు చెప్పే భాగ్యం నాకు దొరికింది. ఈమె నిజంగా దేవుడు ఎంత చక్కని జీవితాన్ని మన ముందుంచారండి. సత్యాన్వేషణలో తను పడిన శ్రమ, మన ప్రభు కొరకు ఆత్మరక్షణ కొరకు ఎంత పాటు పడుతున్నాము. మనకి ఇన్ని శరంబి గృహములలో సంతోష సమయం మీద అని మాట గుర్తొస్తుంది. మందిరము పడుగుంటా మందిరమే నీవుండా. మనం ఏ రకంగా ఎంతో మంది పర్సిక్యూషన్స్కి ఎదురవుతున్న బిడ్డల కోసం మనం కన్నీటితో ప్రార్థించాలి. మనం మరి దేవుని సేవ చేసేవాళ్ళు వాళ్ళని ప్రోత్సహించాలి. మరి మనకున్న దాంట్లోనే ప్రభు కొరకు ఏం చేయగలము ఆలోచించుకుని పరిశుద్ధాత్మ నడిపింపుతో మరి ఈ సంవత్సరము కొత్త రీతిగా ప్రభు సేవలో లీనమవుదాం. అట్టి కృప మనందరికీ ప్రభు అనుగ్రహించుగాక. ఆమేన్.